Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva, Arunachala. బల్లాల మహారాజు గారు కట్టించిన గోపురం ఒక గోపురం. ఆ గోపురాన్ని కిలి గోపురం అని పిలుస్తారు. లోపలికి వెళ్తున్నప్పుడు సుబ్రహ్మణ్య దేవాలయం కనపడుతుంది. ఆ సుబ్రహ్మణ్య దేవాలయం వద్ద తలెత్తి చూస్తే కొన్ని బొమ్మలు కనపడతాయి. బొమ్మల్ని బట్టి మనకు అక్కడ ఒక కథ తెలుస్తుంది. ప్రౌఢదేవరాయలని ఒక రాజు. ఆ ప్రౌఢదేవరాయల దగ్గర అరుణగిరినాథర్ అనే ఒక వ్యక్తి ఆస్థాన కవిగా ఉండేవాడు. అంతకుముందే ప్రౌఢదేవరాయల దగ్గర సంబంధన్ అనే ఒక ఆస్థాన కవి ఉండేవాడు. అరుణగిరినాథర్ చాలా చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడే ఆయన తల్లి శరీరం విడిచిపెట్టేసింది. అంతకుముందే తండ్రి చనిపోయాడు. ఆవిడ శరీరం విడిచిపెడుతూ ఈ పిల్లవాడిని రక్షించమని అక్కగారికి అప్పజెప్పింది. అక్కగారి పేరు ఆది. ఆమె ఈ అరుణగిరినాథర్ను పెంచి పెద్ద చేసింది. ఈ అరుణగిరినాథుడు శ్రీలోలుడై స్వేచ్ఛగా తిరుగుతుండేవాడు. ఒకనాడు అక్కగారు చాలా బాధపడి నింద చేసింది. అతనికి వైరాగ్యం కలిగి ఎన్ని తప్పులు చేశాను, నేను ఇంకా బతకకూడదని ఈ బల్లాల మహారాజు గారు కట్టించిన గోపురం ఎక్కి చచ్చిపోతానని అక్కడి నుంచి కింద పడ్డాడు. కింద పడుతుంటే లోపలున్న సుబ్రహ్మణ్య దేవాలయంలో ఉన్న సుబ్రహ్మణ్యుడు బయటకు వచ్చి ఆయన చేతులు పట్టుకున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్పర్శ తగలగానే అతనిలో కవిత్వం పెల్లుబిగి మహాభక్తుడయ్యాడు. ఆయన అద్భుతమైన సుబ్రహ్మణ్య గీతాలను రచన చేశాడు. సుబ్రహ్మణ్య తత్వం మీద రచన చేశాడు. ఆ కాలంలో ప్రౌఢదేవరాయల వారు అరుణగిరినాథర్ గొప్పతనాన్ని తెలుసుకుని ఆస్థాన కవి సంబంధంను తీసేసి అరుణగిరినాథర్ను ఆస్థాన కవిగా పదవి ఇచ్చాడు. ఈయన ఆస్థాన కవి పదవిలో ఉంటూ సుబ్రహ్మణ్యుడిని సేవించాలనే తాపత్రయంతో తెచ్చిన పువ్వులతో సంతోషపడక పరకాయ ప్రవేశ విద్య నేర్చుకుని తన శరీరాన్ని అరుణాచల దేవాలయంలో ఒక మూల ఎవరికీ కనపడకుండా విడిచిపెట్టి చిలుకలోకి ప్రవేశించి పక్కన ఉన్న వనాలలోకి వెళ్ళి పారిజాత పుష్పాలు తీసుకువచ్చి సుబ్రహ్మణ్యుడిని సేవిస్తుండేవాడు. ఇది కనిపెట్టాడు సంబంధన్. ఇతను శరీరాన్ని వదిలిపెట్టి చిలుక శరీరంలో వెళ్తుంటాడు. నా ఆస్థాన పదవి ఇతని వల్లే పోయింది. ఇతనికి మళ్ళీ శరీరం లేకుండా చేయాలని ఆ అరుణగిరినాథర్ శరీరాన్ని విడిచిపెట్టి చిలుక శరీరంలోకి ప్రవేశించగానే అతని శరీరాన్ని కాల్చేశాడు. అతనికి శరీరం లేదు. అలా శరీరం లేకపోవడం వల్ల చిలుక రూపంలోనే ఆ గోపురంలో కూర్చొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మీద ఇప్పటికీ పాటలు పాడుతాడు. ఆయన చిలుక రూపంలో పాట పాడే గోపురం కాబట్టి ఆ గోపురానికి కిలి గోపురం అని పేరు. అందుకనే చిలుక బొమ్మ ఉంటుంది ఆ గోపురం మీద.